నాకు ఎంత పెద్ద చేప లాగిందో మీరే చూడండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దు. హలో మామ, నమస్తే, నేను మీ LOCAL FISHERMAN. తాడు అవతల సైడ్ వెళ్ళిపోవడం వల్ల మా బావగాడు పరుగు పరుగున వచ్చి సేఫ్టీ కమ్ అయితే వేసేసాడు. చేప పోకుండా మా బావగాడు అయితే తాడు పట్టేసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు చేప నడి సముద్రంలో ఉండేటప్పుడు చూపిస్తాను. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. ఎంత వెల్లుగా ఉందో చూడండి. సేఫ్టీ కమ్ వేస్తాము, ఈ చేప ఎక్కడికి వెళ్ళదు, ఇంకా మా చేతిలో ఉన్నట్టే. ఈ చేపకు పెట్టే ఎర్ర అయితే చూపిస్తాను. ఒక ఎర్రతో ఇన్ని చేపలు పడతాము, మీరే చూడండి. అంటే ఎర్ర పోదు, ప్లాస్టిక్ ఎర్ర. ఒక ఎర్ర కాస్ట్ 220 రూపాయలు అనమాట. ఒక ఎర్రతోని 10,000 15,000 రూపాయలు చేపలు అయితే తీస్తాము. అయినా సరే ఎర్ర పోదు, మా దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఈ చేపని ఎలా ఆడుకుంటామో చూడండి. ఒక ఆట బొమ్మలాగా అయితే ఆడుకుంటాము టోనా ఫిష్తోని. అంటే నా భుజం మీద పెట్టుకుంటాను కానీ కిందనైతే మొయ్యలేక వరేస్తాను అనమాట. చూడండి, చాలా బలంగా ఎత్తుతాను. ఈ చేప చాలా బరువు ఉంది. చూడండి, కళ్ళు ఎలా బిగబెట్టాను. చాలా మంది బొమ్మలతో ఆడుకుంటారు, మేమైతే సముద్రంలో టోనా ఫిష్లతో అయితే ఆడుకుంటున్నాము. చూడండి, ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.